హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ప్రతి పండగకి మనము మామిడి ఆకులు కడతాం కదా, గడపకి మామిడి తోరణాలు ఎందుకు కడతాం అనేది చాలామంది తెలియదు. బట్ అది కానీ ప్రతి పండగకి, ప్రతి ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ, ప్రతి శుభకార్యాల్లో కానీ గడపకి మామిడాకులు కడతాం. ఇంటి గడపకి మామిడాకులు కట్టడం వెనుక చాలా నిజం ఏంటి, ఎందుకు కడతాం అనేది మనం తెలుసుకుంటాం. ఇప్పుడు దేవతలను స్వాగతించడం అంటే మనం పూజ చేసేటప్పుడు మన ఇంటికి దేవతలకు ఆహ్వానించినట్టు అవుతుందన్నమాట మామిడాకులు కడితే. శాస్త్రీయంగా మామిడాకుల్లో అదనపు కార్బన్ డయాక్సైడ్ పీల్చుకునే సామర్థ్యం ఉంటుంది. అందువల్లనే పండుగల వేడుకల్లో తోరణాలు ఎక్కువగా మనం కడతామన్నమాట. అంటే మామిడి తోరణాలు పండుగల్లో ఎక్కువగా కడతాం. గడపకి లక్ష్మీదేవి ప్రతీకంగా భావించి పసుపు కుంకుమలతో కూడా మనము అలంకరించుకుంటాం. శాస్త్రీయంగా పసుపులో ఉండే యాంటీబయాటిక్ లక్షణం బయట నుండి విపరీతమైన క్రిములను నశించిపోయేలా కూడా చేస్తుంది. హిందూ ధర్మం ప్రకారం ఇంటి ముందు వేసే ముగ్గులు ఇంట్లో ఉండే డబ్బులు బయటికి వెళ్ళకుండా, బయట నుంచి వచ్చే దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా కూడా కాపాడుతాయన్నమాట. శాస్త్రీయంగా ముగ్గులు వేయడం వల్ల ఇంటి లోపలికి వచ్చే వారికి లేదా బయటికి వెళ్ళే వారికి మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. అందుకనే మనం లేస్తేనే ముగ్గులు వేస్తామన్నమాట. శరీరానికి ఒక వ్యాయామం లాగా కూడా వర్క్ చేస్తుంది. మనం ప్రొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. లేదా మనం ఇంట్లో మార్నింగ్ లేచినప్పటి నుంచి కసు ఊడ్చుకోవడం, బండలు కడుక్కోవడం, సామాన్లు కడగడము, ఇదే ఒక ఎక్సర్సైజ్ అనమాట. అందుకే మనకి మా దీర్ఘాయుషు కోసం ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకోవాలి, ఖచ్చితంగా రాసుకుంటాం అని చెప్తారు. శాస్త్రీయంగా పసుపులో ఉండే ఔషధ గుణాలు పా పాదాలకు వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్లు కూడా అది రాకుండా కాపాడుతుంది. అందుకే కుంకుమకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ధర్మాలు, వేదాన్ని, దైవాన్ని నమ్మే వాళ్ళు ఖచ్చితంగా మనం కుంకుమని పెట్టుకుంటాం కదా. నుదుటిన కుంకుమని పెట్టుకునే వాళ్ళు ఎందుకు పెట్టుకుంటాము? నాడీ వ్యవస్థ కేంద్ర బిందువు రెండు కనుబొమ్మల మధ్య ఉంటాయి. కనుబొమ్మల మధ్య ఉంటాయి కాబట్టి నాడీ వ్యవస్థ యాక్టివ్గా మనం బొట్టు పెట్టడం వల్ల నాడీ వ్యవస్థ చాలా చురుకుగా పనిచేస్తుంది అన్నమాట. ప్రతి ఉదయం స్నానం చేశాక మహిళలు పూలు ధరించ ఖచ్చితంగా ధరించటం వల్ల అది వారి ఇంటికి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా ఆనందం కలుగుతుందని పెద్దల నమ్మకం అన్నమాట. అందుకే పూలు ప్రేమతో తెచ్చిన అదృష్టంగా ఆనంద ఆనందాలకు చిహ్నం. పూలు అంటేనే మనకి చాలా అదృష్టం అన్నమాట.
అవి అవి పరిమళాలు వెదజల్లడం వల్ల పరిసరాలు అంటే చుట్టుపక్కల పరిసరాలు కూడా ప్రశాంతంగా ఉంచుతాయన్నమాట. వివాహంలో వివాహం చేసుకున్న తర్వాత మంగళసూత్రంలో నల్ల పూసలు ధరించడం వల్ల దా దాంపత్య జీవితానికి ఎటువంటి దుష్టి దోషం జరుగు ఎటువంటి దృష్టి దోషం జరగదు అని నమ్ముతారు. అందుకే మనం నల్ల పూసలు కంపల్సరిగా తాళిలో నల్ల పూసలు అనేది నల్ల పూసలు, పగడము, ముత్యము కంపల్సరీ వేసుకుంటాం అనమాట. ఎంతమంది వాటిలో వేడి తగ్గి వేడి తగ్గించి రుగ్మతలను కాకుండా అంటే వేడి తగ్గి చిన్న చిన్న పింపుల్స్ లాగా వస్తాయి కదా, వేడి ఎక్కువైపోయి అవి కూడా రాకోకుండా ఆ నల్ల పూసలు అనేది వేడిని తగ్గిస్తుంది. ఇంకోటి గోరింటాకు, ప్రతి పండగకి మనం గోరింటాకు పెట్టుకుంటాం. అమ్మవారికి చాలా గోరింటాకు చాలా ప్రీతికరమైనది. అదే వర్షాకాలంలోగా చాలా బాగా వస్తుంది అనమాట. అంటే గోరింటాకు వర్షాకాలంలోన చాలా బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. అది వివాహ సమయంలో పెట్టుకోవడము, ఇంకా ఏమైనా శుభకార్యాలు ఇంట్లో శుభకార్యాలు చేయడము చేసినప్పుడు మనం గోరింటాకు అలంకరణ మాదిరిగా పెట్టుకున్నాం. అంటే గోరింటాకు ఆభరణాలుగా కూడా కూడా అలంకరణగా మనం గోరింటాకును పెట్టుకుంటాం. అతి చాలా శక్తివంతమైన ఔషధ మొక్క ఒక్క గోరింటాకు. ఇది శరీరంలో వేడిని చ గ్రహించి చల్లబరుస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, వర్షాకాలంలో వచ్చే వ్యాధులను కూడా ఇది తగ్గిస్తుంది అన్నమాట. అందుకనేసే మనం చాలామంది అమ్మాయిలు ప్రతి పండుగకి ఓకేనా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.